నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాతావరణం మార్పుల వల్ల అయితే మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికైతే జ్వరాలు, దగ్గులు, సర్దులు అయితే వచ్చినాయి. వాళ్ళకొచ్చి తక్కువ అయిందిలే అనుకునే లోపు మళ్ళీ నాకు వచ్చింది. ఈ వీడియో తీసేటప్పుడు అయితే ఎలాంటి జ్వరము సర్ది లేకుండే, కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి అయితే జ్వరము సర్ది అయితే స్టార్ట్ అయింది. మనం ఏ పని చేసేటప్పుడైనా కష్టమైన ఇష్టంతో చేస్తే ఆ పని అయితే ఇష్టంగానే ఉంటుంది. నాకైతే యూట్యూబ్ స్టార్ట్ చేయముందుకైతే స్టార్ట్ చేయాలి, వీడియోస్ చేయాలనే ఆలోచన ఉండేది. కానీ ఈ మధ్య పిల్లలతో అయితే ఇంట్లో పని అస్సలు తీరడం లేదు. ఇంకా యూట్యూబ్ పైన అయితే ధ్యాస పెట్టడం లేదండి. నాకు ఈ మధ్య ఏంటో ఒళ్ళంతా నొప్పులు, ఏదో దయ్యం పట్టినట్టే ఉంది. చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, కాకపోతే చేయలేకపోతున్నాను. ఇంట్లో పిల్లలైతే బాగా సతాయిస్తున్నారు. వాళ్ళకు జ్వరాలు వచ్చినాయి కదా, ఇంక ఇంత జ్వరాలు వచ్చినప్పుడు వీడియోలు చేయడం అవసరమా అని నేనే వీడియోలు చేయలేకపోతున్నాను. ఇంకైతే మా ఇంట్లో వాళ్ళందరికీ జ్వరాలు అయితే తక్కువైనాయి, కాకపోతే మళ్ళీ నాకు స్టార్ట్ అయింది. అంటే వీడియో చేసేటప్పుడు అయితే లేకుండే, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే స్టార్ట్ అయింది. ఇంత కష్టపడి వీడియో తీసినప్పుడు అయితే ఇంకా మనకి జ్వరం వచ్చిందని వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఉండలేం కదా. ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తే వీడియో అప్లోడ్ అయినా చేయొచ్చులే అన్నట్టు వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా ఉదయాన్నే లేచినామంటే పాలైతే పొయ్యి మీద పెట్టుకున్నా. పాలు పొయ్యి మీద పెట్టుకొని ఇంకొక పక్క అయితే అన్నం పెట్టిన. అన్నం పెట్టిన తర్వాత అయితే ఇంకా మా వారైతే వాకిలి మొత్తం కడిగిర్రు. ఇంకా నిన్న మొన్న అయితే బాగా వర్షాలు పడ్డాయి కదా, వర్షాలు పడ్డందుకైతే ఇంకా వాకిలి మొత్తం గలీజ్గా పాకర పట్టినట్టు అయింది. ఇంకా మా వారిని కడగమంటే వాకిలి మొత్తం కడిగిండు పైపు వేసి. ఇంకా మా చిన్నోడైతే ఇంకా బ్రష్ చేయమని అడుగుతుండు. వాడికైతే ఈరోజు పండ్ల పుల్లతో వేయిస్తుండు మా వారైతే. ఇంకా బావి నుంచి వచ్చేటప్పుడు అయితే మా వారు పండ్ల పుల్లలు తెచ్చుకోండు. ఇంకా మా చిన్నోడైతే దాన్ని చూసినేమంటే ఇంకా నేను కూడా దీంతోనే బ్రష్ చేస్తానని మా వారి దగ్గర నుంచి అయితే తీసుకుండు. ఇంకా వాడికైతే ఇంకా టేస్ట్ నచ్చినట్టుంది. ఇంకా చాలాసేపు దాకా బ్రష్ చేస్తూనే ఉండు. ఇంకా బ్రష్ అయిపోయిన తర్వాత నేను చిన్నోడైతే బ్రష్ చేసుకొని ఇంకా చాయ్ అయితే తాగుతున్నాం. ఇంకా చాయ్ అయితే చాయ్ అని కాదు, నేనైతే బ్రూ తాగుతా అని చెప్పిన కదా. ఇంకా మా చిన్నోనికి అయితే చాయ్ అనే చెప్తా. ఇంకా వాడికైతే బ్రెడ్ వేసి ఇంకా బ్రూ అయితే పోసి ఇచ్చిన. ఇంకా నిన్నైతే అమ్మ వచ్చిందండి. ఇంకా అమ్మ వచ్చేటప్పుడు అయితే పిల్లలకి బ్రెడ్ ప్యాకెట్లు ఇంకా బిస్కెట్ ప్యాకెట్లు అయితే తెచ్చింది. ఇంకా అవే ఉండే. ఇంకా చిన్నోనికైతే ఇంకా బ్రూ వేసి ఇంకా బ్రెడ్ అయితే ఇచ్చిన. ఇంకా వాడు తాగిన తర్వాత నేను తాగిన తర్వాత మళ్ళీ ఇంకా ఇండ్లు ఊడ్చి అదంతా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. పిల్లలు తాగేటప్పుడు అయితే ఇంకా చుట్టుపక్కల మొత్తం పోస్తూనే ఉంటారు. ఎన్నిసార్లు ఊకినా ఊకనట్టే ఉంటుంది ఇల్లు అయితే. ఇంకా వాడికైతే పాలు తాగించిన తర్వాత అయితే వాడైతే ఆడుకుంటుండు. ఇంకా ముందు రోజు అయితే పిండి పట్టుకున్నా కదా, ఆ పిండి అయితే దోశలు వేస్తున్నా. ఈ పిండి పట్టి కూడా రెండు రోజులు అవుతుందేమో, ఇంకా ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఇంకేం ఖరాబ్ కాదులే అన్నట్టు ఇంకా తర్వాత అయితే దోశలు వేసుకుంటున్నా. ఇంతకుముందుకైతే పునుగులు వేసిన, ఈరోజు అయితే కొంచెం పిండి ఉంటే వాడి మట్టుకి దోశలు వేసిస్తున్నా.
ఇంకా దోశలు వేసిన తర్వాత అయితే గిన్నెలు చాలానే అవుతాయి కదా, పొద్దున పాలు తాగిన గిన్నెలు ఇంకా అవన్నీ గిన్నెలు అయితే కడుక్కుంటున్నా. నాకేంటో సింక్లో అయితే గిన్నెలు అస్సలు తోమబుద్ధి అవ్వడం లేదండి. ఇంకా సింక్లో తోముతుంటే అయితే ఇక్కడ వంట చేసుకొని ఇంకా రాదు, ఒక పక్క గిన్నెలు తోమనిక రాదు. బయట తోముకుందామంటే ఈ వర్షాలకేమో బయట చలిలో తడిస్తే మళ్ళీ ఇంకేమైనా జ్వరాలు లాంటివి వస్తాయని చాలా భయం అవుతుంది. ఇంక ఈరోజు అయితే ఇంక సింక్లోనే తోముకున్నాను. ఇంకా సాయంత్రం ఎండ టైం అప్పుడైతే బయట తోముకుంటా. ఈ సింకు పెట్టియ ముందుకైతే నాకు సింకులు పెట్టి పెట్టి అని మా వారితో అయితే లొల్లి చేసి మరీ సింకు వేయించుకున్నా. ఈ సింకు పెట్టిన తర్వాత అయితే నాకు ఇంట్లో అస్సలు బాసన తోమబుద్ధి అయితే లేదు. ఇంకా సింకుకి అయితే చుట్టూ స్టీల్ అయితే పెట్టినందుకైతే మొత్తం పాకరగా అవుతుంది. ఇంట్లో అయితే అన్ని వస్తువులు అయిపోయాయని చెప్పాను కదా. ఇంకా మొన్న అంగట్లో అయితే కూరగాయలు తెచ్చిన. ఇంకా నిన్న అమ్మ వచ్చేటప్పుడు అయితే టమాటాలు కూడా తెచ్చింది. ఇంక ఇంటి పక్కన వాళ్ళైతే టమాటాలు పెట్టిరంట. ఇంకా అన్నిగానం అమ్మ ఏం చేసుకుంటుందని నాకైతే కొన్ని తెచ్చింది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, ఇంకా చాలా రోజులు ఉంటాయిలే అన్నట్టు. ఇంట్లో అయితే అన్నీ అయిపోయినాయి అని చెప్పిన కదా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది. నేనైతే ఎప్పుడైనా ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకుంటా. అమ్మ అయితే ఒకసారి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసి పెట్టిపోయింది. ఒక కిలో చేసిందేమో, అదైతే మాకు ఒక నెల రోజులు వచ్చింది. అప్పుడు చేసి పెట్టిన పేస్ట్ ఇప్పటి వరకు వచ్చింది, ఇంకా అయిపోయింది. ఇంక ఈరోజు అయితే ఇంకా పేస్ట్ కూడా నూరుకోవాలి. ఈ వానలు అయితే పడుతున్నాయి కదా, ఈ బయట అయితే ఎండ కొట్టడం లేదండి. ఇంక ఈరోజు అయితే కూర అయితే టమాటా చారు చేద్దాం అనుకుంటున్నా. ఇంకా టమాటా చారులోనే అందులో కొంచెం పిండి వేసి పిండి చారులాగా చేద్దాం అనుకుంటున్నా. ఇంక ఇంట్లో అయితే ఏం లేవు కదా, ఇంకా ఏ కర్రీ చేసినా అందులో ఆ పేస్ట్ అయితే వేయాల్సిందే, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి పేస్ట్ లేదు కాబట్టి చారులో అయితే వెల్లుల్లి వేసి ఇంకా చారు వెల్లుల్లి చారు లాగా ఇంకా పిండి చారు లాగా అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇంకా టమాటాలు అయితే కోసి పొయ్యి మీద పెట్టిన. ఇంకా వెల్లుల్లికి అయితే మొత్తం నూనె పోసి కొద్దిసేపు ఎండకన్నా పెడదామంటే బయట అయితే అస్సలు ఎండ రావడం లేదు. ఎల్లిపాయలను అయితే కొద్దిసేపు ఎండలో పెడితే అయితే తొందరగా ఇంకా పొట్టు అయితే ఊసిపోతుంది కదా. ఇంకా ఎండ అయితే అస్సలు రావడం లేదని ఇంట్లోనే కొద్దిసేపు పెట్టిన. ఇంకా తొమ్మిది పది అయ్యేసరికి ఎండ వస్తుంది కదా, అప్పుడైతే బయట పెట్టుకుంటా. ఇంకా అల్లం అయితే కడుగుతున్నా. అల్లములో అయితే చాలా మట్టి ఉందండి. ఇంకా అల్లం తెచ్చి అయితే చాలా రోజులు అవుతుంది కదా, ఇది తెచ్చి కూడా మొన్న అంగట్లో తెచ్చిన. నాకే ఇంట్లో పని తీరక పిల్లలతో అయితే ఇంకా తీరక అయితే హెల్త్ బాగాలేక ఇంకా వెల్లుల్లి పేస్ట్ అయితే నూరలేను. ఇంక ఈరోజు అయితే కొంచెం ఫ్రీగా ఉన్నాను అన్నట్టు ఇంకా అల్లం అయితే మొత్తం కడుక్కుంటున్నా. ఈ అల్లం అయితే రెండు మూడు సార్లు కడిగిన, ఎంత కడిగినా ఇంకా అల్లములో అయితే మట్టి పోవడం లేదు. ఒక నాలుగైదు సార్లు బాగా కడిగిన తర్వాత ఈ రెండు పక్కన పెట్టుకున్నా. ఇంట్లో అయితే నూనె కూడా అయిపోయిందండి. ఇంకా ఇంట్లో సామాన్ అంతా అయిపోయింది. ప్రస్తుతానికి అయితే కూర మటుకైతే నూనె ఉండే, ఇంకా పోసి పెట్టి అయితే చారు అందులో వేసుకోవాలి. ఇంకా కొంచెం నూనె పోసి ఇంకా జీలకర్ర ఆవాలు అయితే వేసిన. ఇంకా వెల్లుల్లి చారు అని చెప్పిన కదా, వెల్లుల్లి అయితే బాగానే వేసుకున్నాను. నాకైతే వెల్లుల్లి చాలా ఇష్టము. ఇంకా చారులో అవి అయితే వస్తే నేను తింటా, మా వారు అయితే పక్కన పెడతాడు అవి. ఇంకా వెల్లుల్లి, కరివేపాకు, ఇంకా కొత్తిమీర ఇంకా అవన్నీ వేసుకొని ముందైతే టమాటాలు ఉడకబెట్టుకున్నా కదా, ఉడకబెట్టుకున్నవి ఇంకా మొత్తం స్మాష్ చేసుకొని ఇంకా అందులో కొంచెం ఉప్పు కారం వేసుకొని అయితే కలిపి పెట్టుకున్నా. ఇప్పుడే ధనియాల పొడి కూడా వేసుకున్నా. ఆ క్లిప్ అయితే రికార్డ్ కాలేదండి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకా కొద్దిసేపు అయినా ఇట్లా పొంగేటట్టు వచ్చేటప్పుడు అయితే పిండి పోసుకోవాలి. నేనైతే గోధుమ పిండి వాడిన, కొంతమంది అయితే జొన్న పిండి ఇంకా మైదా పిండి కూడా వేసుకుంటారు. నేనైతే గోధుమ పిండే వేసుకుంటున్నా. కొంచెం చిక్కగా అవుతుంది చారు, పల్చగా కాకుండా. ఇంకా చారు అయితే ఒక పక్క అవుతుంది కదా, ఇంట్లో పని అయితే మొత్తం చేసుకుంటున్నా. ఇంట్లో అయితే పిల్లలు ఆడుకున్న వస్తువులన్నీ ఎక్కడ పడితే అక్కడ వేస్తూనే ఉంటారు. మా ఇంట్లో అయితే పిల్లలకి జ్వరాలు వచ్చినాయని చెప్పిన కదా, జ్వరాలు వచ్చినా జ్వరాలు వచ్చినట్టు ఉండనే ఉండరు మా పిల్లలు అయితే. ఇంకా జ్వరం వచ్చిందా రాలేదా అన్నట్టే ఉంటారు, అంటే ఆడుకుంటూనే ఉంటారు, అన్ని వస్తువులు కింద వేస్తుంటారు. అవన్నీ సర్దలేక నాకు మళ్ళీ జ్వరం వస్తూనే ఉంటుంది. నాకు ఎంత జ్వరం వచ్చినా ఇంకా బయటికి అయితే కనిపించదు, కాకపోతే నాలో నాకే జ్వరం వచ్చింది అనిపిస్తుంది. చూసే వాళ్ళకైతే బాగానే ఉంటారు కదా, వీళ్ళకి ఏమైంది అనుకుంటారు. కొంతమంది ఎట్లుంటారంటే చూస్తుంటారు కదా, వీళ్ళైతే ఇంటికాడనే ఉంటారు, ఇంకేం పని చేయరు, తిని వండుకుంటారని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంట్లో తిని వండుకుంటే ఎలా అరుగుతుంది చెప్పండి? ఇదంతా పని చేస్తేనే కదా అరిగేది. ఇంకా పిల్లలతో అయితే అస్సలు పని తీరడం లేదండి. కొంతమంది ఎలా ఉంటారంటే కొంతమంది విషయాలు తెచ్చి మన తాన చెప్పడం, మన విషయాలు తీసుకొని వాళ్ళ తాన చెప్పే వాళ్ళని అస్సలు నమ్మొద్దు. ఈ మధ్య అయితే చాలామంది ఇలానే తయారవుతుర్రు. వాళ్ళకి ఎక్కడ పని పాట ఉండదు కాబట్టి వేరే వాళ్ళ విషయాలు తెచ్చి మనకు చెప్పడం, మన ఇంట్లో జరిగిన విషయాలు వేరే వాళ్ళతో చెప్పడం, అలాంటి వాళ్ళతో అస్సలు స్నేహం చేయకూడదు, అసలు వాళ్ళతోని కూడా మాట్లాడొద్దు. ఇంకా వాతావరణం అయితే బయట ఇట్లుంది, అస్సలు ఎండ రావడం లేదు. ఇంకా నేనైతే కొద్దిసేపు అయినాక అయితే వాషింగ్ మిషన్ మీద అయితే అల్లం వెల్లుల్లి పెట్టుకున్నా. ఇంకా మొగుళ్ళ చూడండి ఎట్లా అయిందో, నల్లగా అయ్యింది. ఇంక ఈరోజు అయితే వర్షం కంపల్సరీ పడుతుండొచ్చు. ఇంకా మా ఇంటి ముందర అయితే ఇంక ఇలా చెట్లు అయితే ఏమి ఉండవు. మా ఇల్లు అయితే కొంచెం లోపలికి అన్నట్టు ఉండదు, బయటికి అన్నట్టు ఉండదు. ఇంకా మొత్తం చుట్టూ గోడలు ఉంటాయి కాబట్టి బయట ప్రపంచం తెలియకుండా ఉంటుంది మాకైతే. ఇంక ఇక్కడైతే మొత్తం మొగుళ్ళు అయింది కదా, నల్లగా అయింది మొగుళ్ళ. ఇంకెట్లనో అట్లా వెల్లిపాయలు అయితే ఇంకా పొట్టు అయితే ఊసిపోయేటట్టు చేసిన, అంటే కొంచెం ఎక్కువ నూనె పోసి కొద్దిసేపు గాలికి పెట్టినా కదా, ఆ తడితోటి అయితే ఇంకా పొట్టు ఊసిపోతుంది. ఈ శ్రావణ మాసంలో అయితే అందరూ వరలక్ష్మి వ్రతాలు, నాగుల పంచమి పూజలు ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. నాకు కూడా వరలక్ష్మి వ్రతం చేయాలనుకున్నాను. కాకపోతే ఇంట్లో చిన్నపిల్లలు ఉర్రు కదా, ఇంకా పిల్లలతో అయితే తీరదులే అన్నట్టు ఇంకోకున్నా. నెక్స్ట్ ఇయర్ అయినా చేసుకుందాంలే అని ఇయర్ పోస్ట్ పోన్ చేసిన.
కృష్ణాష్టమి ముందుకైతే ఇంకా ఎల్లమ్మ ఒక్క పొద్దులని ఉంటారు కదా, ప్రతి ఒక్కరు ఉంటారు అనుకుంటా ఎల్లమ్మ ఒక్క పొద్దులు. ఇంకా ఎల్లమ్మ ఒక్క పొద్దు అయినా ఉందాం అనుకుంటున్నాను, కానీ ఎట్లా అవుతుందేమో. ఇంకా నాకైతే ఫీవర్గా ఉంది. ఇంక ఇంట్లో అయితే చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు కాబట్టి ఇంక ఇది ఇయర్ కూడా ఇది కూడా పోస్ట్పోన్ అవుతుండొచ్చు. అంటే నాకు చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, కాకపోతే పిల్లలతో తీరడం లేదు. అంటే చిన్నపిల్లలు ఉర్రు కదా, ఇంకా పిల్లల్ని చూసుకోవడం, ఇంకా పాపకు పాలిస్తూ ఉంటాను కదా, నేను ఒక్క పొద్దులు వ్రతాలు చేస్తుంటే ఇంకా నేను నీరసం కావడం, పాపకు పాలు సరిపోకపోవడం, ఇంకా మళ్ళీ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి కదా, ఇంకా అందుకే ఇయర్ అయితే పోస్ట్పోన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ వరకు అయితే పిల్లలు కొంచెం పెద్దగా అవుతారు కదా, ఇంకా నాకైతే అప్పుడు కొంచెం రిలీఫ్గా ఉంటుంది ఏ పనైనా చేసుకోనికే. పిల్లలైతే కొంచెం పెద్దగా ఉంటేనే ఇంట్లో పని తీరుతుందండి. ఇంకా పిల్లలు చిన్నగా ఉంటే అయితే అస్సలు పని తీరదు. కనీసం ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అన్నా ఉంటే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలకి ఏమైనా అయినా వాళ్ళకి చెప్పనీకే రాదు, మనకు అర్థం చేసుకోనికే రాదు. కొంచెం వన్ ఇయర్ టూ ఇయర్స్ అయితే వాళ్ళకి మాటలు వస్తాయి కదా, ఏమన్నా అయినా వాళ్ళు చెప్పుకోగలుగుతారు. అందుకే నేను అట్లా అన్నాను. నేను ఏమన్నా తప్పుగా మాట్లాడినంటే క్షమించండి. వెల్లిపాయలకైతే మొత్తం పొట్టు తీసిన, అల్లం అయితే నేను ముందే ఇట్లా గీకి పెట్టుకున్నా పక్కకి. ఇంకా ఇదైతే ఛాయ్లో వేసుకుంటారు కదా, నాకైతే ఇది నచ్చడం లేదండి, మొత్తం మట్టి మట్టి ఉంది కదా, నేనైతే బయట పడేసిన. ఇంక ఈ రెండు అయితే మిక్సీకి వేస్తున్నా. నేను ఒక పక్క మిక్సీకి వేస్తుంటే అయితే మా పాప అయితే చాలా ఏడుస్తుంది మిక్సీ సప్పుడుకి. ఇంక ఈ పేస్ట్ అయితే మనకు కంపల్సరీ కాబట్టి ఇంకా వేసుకోవాల్సిందే. ఇంకా చిన్నోడైతే ఆడిపిస్తుండు. మా కన్నయ్య ఎట్లా అంటే నేను ఏమైనా పని చేసుకునేటప్పుడేమో ఇంకా ఏడిపిస్తాడు. ఇంకా నేను ఖాళీగా ఉండి వాళ్ళ తాను కూర్చునేటప్పుడు అయితే చాలా ఆడిపిస్తాడు. వాడు ఏంటో కానీ అస్సలు తెలియదు, అస్సలు అర్థమే కాదు నాకు వాడి గురించి. ఇంకా చెల్లెలు అంటే చాలా ఇష్టమే, ఎవరైనా ఎత్తుకెళ్తారేమో అంటే వాడైతే ఇంకెప్పుడు వాళ్ళ చెల్లెలతోనే కూర్చుంటాడు. కానీ నేను ఏమైనా పని చేసుకునేటప్పుడు అయితే ఏడిపించుకుంటూ ఉంటాడు. అంటే వాళ్ళ దృష్టిలో నేనేం పని చేయకుండా వాళ్ళ తానే కూర్చోవాలనేమో. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మొత్తం పట్టడం అయిపోయిందండి. ఒక నిమ్మకాయ అయితే పిండి వేసుకుంటున్నాను. ఇట్లా కొంచెం నిమ్మకాయ పిండి వేసుకుంటే చాలా రోజులు ఉంటుంది ఖరాబ్ కాకుండా. ఇంకా మిక్సీ పట్టేటప్పుడే సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇంకా ఎప్పుడైనా కూరలో తక్కువ అయితే వేసుకోవడమే. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక వన్ కేజీ అయిందేమో ఇది మొత్తము. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే అయితే పక్కన మా పాప అయితే ఒకటే మూలుగుతుంది. ఇంట్లోకి అయితే కొన్ని సామాన్ అయితే తెచ్చిండు మా వారైతే. చిన్నోనికైతే బ్రష్ ఒక టంగ్ క్లీనర్ అయితే తీసుకొచ్చిండు. ఇంకా మేము బ్రష్ చేసేటప్పుడు అయితే వాడైతే ఒకటే బ్రష్ కావాలని చాలా సతాయిస్తుండు. వాడి మట్టుకట్టు చోటా బ్రష్ అయితే తెచ్చిండు చిన్నది. ఇంకా టంగ్ క్లీనర్ కూడా తెచ్చిండు. ఇంక ఇంట్లో ఎప్పుడైనా పప్పులు వేసుకోవడానికి ఇంకా పెసరపప్పు, ఎర్రపప్పు అవన్నీ తెచ్చిండు. ఇంకా ప్రస్తుతానికి ఇవి సామాన్ అయితే తెచ్చిండు. కొన్ని కొన్ని సామాన్లు తెచ్చుకునే దానికన్నా అన్ని సామాన్లు ఒకటేసారి తెచ్చుకుంటే వాళ్ళైతే కొంచెం డిస్కౌంట్ ఇస్తారు. ఇట్లా మనం కొన్ని కొన్ని తెచ్చుకున్నప్పుడు అయితే డిస్కౌంట్ ఏమి ఇవ్వరు. ఇంకా మా వారైతే ప్రస్తుతానికి అన్నట్టు కొన్నే తెచ్చిండు.
ఒకటి చెప్పడం మర్చిపోయానండి, ఇంకా మన ఛానల్ నేమ్ అయితే మార్చాను. సిరి హార్ట్ఫుల్ లైఫ్ అని ఉండే కదా, ఇప్పుడైతే కన్నా విలేజ్ వ్లాగ్స్ అని అయితే సెట్ చేసుకున్నాను. నాదైతే మీనరాశి. ఇంకా నా పేరు మీద అయితే ఎలాంటి అదృష్టం ఉండదు. మనం కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడైతే అదృష్టం లేని పేరు పెట్టి ఇంక ఈ ఛానల్ అసలు డెవలప్ అవుతుందో కాదో అనే టైంలో నేనైతే మా చిన్నోడిని అయితే కన్నయ్య అని పిలుస్తాం కదా, వాడిని నిక్ నేమ్ కన్నా విలేజ్ వ్లాగ్స్ అయితే సెట్ చేసుకున్నాను. కనీసం ఈ పేరు పెట్టుకున్నందుకైనా మన ఛానల్ డెవలప్ అవుతుందేమో అని ఈ పేరు అయితే పెట్టుకున్నా. మీరు ఎప్పుడైనా సెర్చ్ చేయాలనుకుంటే కన్నా విలేజ్ వ్లాగ్స్ అని అయితే సెర్చ్ చేయండి. ఇంకా మన వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. మన వీడియో అయితే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నారా, మన వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో మరొకరికైతే రికమెండ్ అవుతుంది. ఇంకా మీరు ఒక లైక్ చేసి గంటనైతే హాల్లో పెట్టుకోండి. నేను ఎప్పుడైనా వీడియోస్ పెట్టినప్పుడు అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా మన వీడియో అయితే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోనైనా వైరల్ అవుతుందేమో అని అనుకుంటున్నాను. వీడియోస్ అప్లోడ్ చేసిన ప్రతిసారి ఈ వీడియోనైనా వైరల్ అవుతే బాగుండు అనుకుంటున్నాను. కనీసం ఈ వీడియో వైరల్ కావాలంటే మీరు ఒక లైక్ చేయాలి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. మరొక కొత్త మంచి వీడియోతో అయితే కలుద్దాం. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Bye bye.